సుందరాయ శుభాంకాయ మంగళాయ ముహూర్తిశ్రీ సింహశైల నివాసాయ శ్రీ ఋసింహాయముడు శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో మాఘబహుళ నవమి సోమవారం జ్యేష్ఠ నక్షత్రం మార్చి నాలుగవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి నగిన రుచిలించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాహాలు ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తిగే నిర్శించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతర ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణ పునిషత్పారాయణం దివ్య ప్రబంధ సేవాకాలం అనంతరం ధృపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం క్షేత్ర విష్ణుపురాణం వరాహ వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం బలిహరిణం అయిన తర్వాత మంగళశ్రం చాతురగోష్ఠి వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సరళ ఆరంభం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రనామార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్దిత గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్థిక నిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకి తగిన ఋసులు చెల్లించి సంప్రదాయ సధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం ఎంపిక చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి దగ్గర విశి చెందించి సంప్రదాయ విష్ణ పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం